హలో అండి, welcome to Middle Class Family Mary Sunkara. ఈరోజైతే మా చెట్లో పూసిన మొదటి పువ్వు అండి, కుంకుమ మందారం పువ్వు అనమాట. ఫస్ట్ రోజు ఒకటి, సెకండ్ రోజు ఒకటి అయితే పూసింది. అవి మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను. ఇదైతే మా తమ్ముడు వాళ్ళ ఇంటి దగ్గర నుంచి కొమ్మ తెచ్చి నాటానండి. ఇదే అనమాట ఫస్ట్ పూయడము, అందుకే మీతో అయితే షేర్ చేసుకుంటూ ఉన్నాను. ఈ పువ్వు అయితే మనకు కుంకుమ ఏ కలర్లో ఉంటుందో ఆ కలర్లోనే ఉంటుందండి పువ్వు అయితే మాత్రం. నేను ఇదే మొదటిసారి ఈ పువ్వు చూడడం అయితే. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నింది, కానీ నేను పూలైతే చూడలేదు, మొగ్గలు మాత్రమే చూశాను. మొక్కలైతే చాలా బాగా పూస్తాయండి. ఇప్పుడు చిన్నది కాబట్టి దీనికి తక్కువగా ఉన్నాయి, కానీ పెద్ద చెట్టు అయిందంటే మాత్రం మనకి ఎక్కువగా పూలు అయితే పూస్తూ ఉంటాయండి. మీకు తెలిస్తే కామెంట్ చేయండి. చాలా బాగుంటుందన్నమాట ఈ పువ్వు అయితే. ఇది లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన పువ్వు. దేవుళ్ళకైతే పెట్టకూడదండి, దేవతలకు మాత్రమే పెట్టచ్చు. నచ్చితే లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి.